నేను మీ శారదాను. ఈరోజు munagakayapappu తయారు చేయడం విధానం చూపిస్తాను. ఫస్ట్ మునక్కాయలు 3 తెచ్చుకున్నాను. 3 కోసి కడిగి శుభ్రంగా ఇట్లా నీళ్ళలో వేసుకోవాలి. కాస్త సాల్ట్ వేయాలి. స్టవ్ ఆన్ చేసి 70% ఉడికించుకోవాలి. పప్పుకు కావాల్సినవి వేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి, అదే మునక్కాయ పప్పుకు నిమ్మకాయ అంత చింతపండు, చిన్నవి 3 టమోటాలు, వెల్లుల్లి, గార్లిక్, ఆనియన్స్, పసుపు, కాసంత నూనె. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఐదు విజిల్ రావాలి. దీంట్లో మునక్కాయ వేసుకోవచ్చు, కానీ మనం మెత్తంగా ఎనుపుతాం కదా, మెత్తంగా అయిపోతుంది. మునక్కాయ మునక్కాయ లాగా ఉండాలని చెప్పేసి ఇట్లా ఉడకబెడుతున్నాను. పప్పు ఉడుకుతుంది. ఆ తర్వాత ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. చూడు, 70% ఉడకబెట్టి పెట్టినాను నేను. తర్వాత పప్పు ఎనుపు పెట్టినాను ఇట్లా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్లో పెట్టి ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కాక తెల్లగడ్డ ఏమంటారు, గార్లిక్, ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అనుకోండి. ఇప్పుడు నేను ఉడకబెట్టేటి అన్నీ వేయలేదు, కొన్ని ఫ్రై చేద్దామని అట్లా పెట్టినాను. ఒక మాత్రం వేసినాను. వేసుకోవాలంటే అన్నీ వేసుకోవచ్చు.
నేను అన్నీ వేసినాను. వద్దనుకుంటే కొంచెం ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై కూడా నేను చేసి చూపించినాను, చాలా బాగుంటుంది. ఫ్రై చేసి చూడండి. ఒక నిమిషం ఇట్లా నూనెలో అట్లా మగ్గనివ్వండి. ఇప్పుడు పప్పులోంచి వాటర్ తీసినాం కదా, ఆ వాటర్ దీంట్లో వేసేయాలి. స్టవ్ బంద్ చేయాలి. ఇప్పుడు ఇదంతా దీంట్లో కొంచేయాలి. మళ్ళీ పప్పు గుత్తితో మనము కలబెట్టకూడదు. ఉప్పు కారం ఇప్పుడే టేస్ట్ చూసుకోవచ్చు. నేను కరెక్ట్గా వేసినాను, మీరు టేస్ట్ చూసి చూసుకోండి. ఈ పప్పు చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.